Jagtial జిల్లా కొడిమ్యాల మండలంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుల సంఘాల ఆధ్వర్యంలో విద్యా, వ్యాపార సముదాయాలను మూసివేసి బంద్ పాటించారు. BC లకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. BC లకు 42% రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సామాజిక కార్యకర్తలు బింగి మనోజ్ కుమార్, రాచకొండ చందు మాట్లాడుతూ బీసీలపై చిన్నచూపు కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. 42% రిజర్వేషన్లపై స్టే తెచ్చి ప్రభుత్వం మోసం చేసిందని, హక్కులు సాధించే వరకు పోరాటం కొనసాగుతుందని నాయకులు హెచ్చరించారు.
42% బీసీ రిజర్వేషన్ వెంటనే, 42% బీసీ రిజర్వేషన్ వెంటనే, 42% బీసీ రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
శాతం ఇచ్చి, ఎస్టీలకు 10% ఇచ్చి, బీసీలకు 57.6% ఇస్తే 67% అన్నది రిజర్వేషన్ వస్తుంది. 33% ఉన్న వాళ్ళకేమో 15% రిజర్వేషన్లు ఉంటాయి. 67% ఉన్న వాళ్ళకి మనకేమో కనీసం మనకు 42% రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితులు లేవు. ఈ రోజు నోటికాడి ముద్దను లాక్కుంటారు. ఇంకెన్ని రోజులు ఈ అణచివేత ధోరణి, ఇంకెన్ని సంవత్సరాలు మనం వెనుకబడి తిరుగుతాం? బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే వెనుకబడిన తరగతులు అంటే ఎప్పటికీ వెనుకబడిన తరగతులు లెక్క ఉంటామా? ఫార్వర్డ్ క్లాసులు మేము ముందుంటామంటే ముందుంటామా? ఇంకెన్ని రోజులు మన అలా చైతన్యం రాదు. ముందు ముందు జరగబోయే మన యువతకి, మన కులాలకి ఎంతో మందికి అన్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా బీసీలకు 42% ఇచ్చి రిజర్వేషన్ కల్పించి మాకు విద్య, ఉపాధి హక్కులు గిట్ట కల్పించకపోతే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో బీసీల చైతన్యం కొడిమ్యాల నుంచే, తెలంగాణ ఉద్యమం కొడిమ్యాల నుంచే, ఈ రోజు బీసీల ఉద్యమం కొడిమ్యాల నుంచే. మాకు సహకరించిన ఇంతమంది ఉపకులాలు ఈ రోజు వచ్చినామంటే ఒక్కసారి మా చైతన్యం చూడండి. మేము వెనక పోలే, ఎందుకులే ఎందుకులే అని చెప్పేసి మేమంతా అందరం నిలబడితే ఈ రోజు వాళ్ళంతా మా నెత్తిల మీద కూకొని ఆట ఆడుతుర్రు, మా నోటికాడ ముద్దలు లాక్కుంటుర్రు. వెనుకబడి తరగతుల వాళ్ళు వెనుకబడినట్టు కాదు, చైతన్యం వస్తే మా చైతన్యం ఎట్లుంటుందో కూడా చూపిస్తాం. మా హక్కులను మేము కాపాడుకుంటాం, మా హక్కులు వచ్చేదాకా పోరాడతామని ఈ రోజు కొడిమ్యాల మండల పట్టణ కేంద్రం నుంచి ఈ రోజు మేము అందరినీ హెచ్చరిస్తున్నాం. జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత.